నమస్తే, welcome to metro Udayam news. Yadadri Shri Lakshmi Narasimha స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు ఎమ్మెల్యేకి తీర్థ ప్రసాదాలు అందజేసి దేవుని ఆశీస్సులు కోరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ఎన్ఎస్ఆర్ సంస్థల అధినేత నాయనిని సంపత్రావు పాల్గొన్నారు.
అగ్నే సమర్పయేంద్రావతే మమ అయం మూర్ధ్నా పరమేష్టే సువర్చాः समानानामुत्तमश्लोको अस्तु। पश्यति पुत्रं पश्यति पौत्रं प्रप्रजया पशुभिर्मिथुनैर्जायते यस्यैवं विदुषो शतमानं भवति शतायुः पुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
లక్ష్మీనారసింహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యే దిగ్విజయ ప్రాప్తిరస్తు. మనోభీష్ట ఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. ఆరోగ్య సిద్ధిరస్తు. శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు.